Hi friends, welcome to our channel DEVA PROPERTIES. Friends, ఇప్పుడు వచ్చేసి మనము Dambar Road Bit Black Soil ముప్పై ఐదు గుంటల అగ్రికల్చర్ ల్యాండ్ సేల్కు తీసుకొచ్చాము. లొకేషన్ చూసుకుంటే Velmaguda Village, Peddavoora Mandal, Nalgonda District వస్తుంది. Crystal clear title, crystal clear property. Telangana new pass బుక్లు అవైలబుల్గా ఉన్నాయి. Raithu Bandhu వస్తుంది, Raithu Bheema కూడా ఎలిజిబిలిటీ ఉంది ల్యాండ్కి. ఇది టోటల్గా ముప్పై ఐదు గుంటలు అయితే రిజిస్ట్రేషన్ అవుతుంది. పది గుంటల ల్యాండ్ అనేది ఎక్స్ట్రా ఉంది పొజిషన్లో. వీళ్ళకు ముప్పై సంవత్సరాల నుంచి ఉంది పొజిషన్. హైదరాబాద్ నుంచి నూట ముప్పై ఏడు కిలోమీటర్లు, ఇబ్రాహీంపట్నం నుంచి తొంభై ఎనిమిది కిలోమీటర్లు, మాల్ టౌన్ నుంచి డెబ్బై కిలోమీటర్లు, మల్లెపల్లి నుంచి ముప్పై కిలోమీటర్లు, పెద్దవూర నుంచి ఎనిమిది కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. టోటల్గా ఎకరం ఐదు గుంటలు, దీంట్లో ముప్పై ఐదు గుంటలు రిజిస్ట్రేషన్ అవుతుంది, పది గుంటలు ఎక్స్ట్రా వస్తుంది ఫ్రీగా. మీరు కట్టాల్సింది మాత్రం ముప్పై ఐదు గుంటలకే ప్రైజు. ముప్పై ఐదు గుంటలకు టోటల్గా లంసమ్ ప్రైస్ వచ్చేసి ఇరవై ఐదు లక్షలు చెప్తున్నారు. ఎవరైనా ఇంట్రెస్టెడ్ సీరియస్ జెన్యూన్ బయర్స్ ఉంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి. అలాగే వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకుని గంట సింబల్ కూడా యాక్టివేట్ చేసుకోండి. ల్యాండ్ పొజిషన్ ఎలా ఉందో డైమెన్షన్ కూడా పెట్టండి, చెక్ చేసుకోండి. Thank you friends.